నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని వెలుగు కార్యాలయ ప్రాంగణంలో మండలంలోని అన్ని గ్రామాలకు బుధవారం 100 యూనిట్ల పెరటి కోళ్లు వెలుగు ఏపీఎం రవికుమార్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీఎం రవి మాట్లాడుతూ పొదుపు సంఘాలలో ఉండే మహిళలకు కోళ్ల పెంపకం ద్వారా ఆదాయాన్ని సమకూరుస్తాయని, ప్రస్తుతం కోళ్లకు డిమాండ్ ఉండడం వల్ల పెరటి కోళ్లకు మంచి గిరాకీ ఉందని అన్నారు. ఒక యూనిట్ విలువ 3300 అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెలుగు వివోఏలు లబ్ధిదారులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని వెలుగు కార్యాలయ ప్రాంగణంలో మండలంలోని అన్ని గ్రామాలకు బుధవారం 100 యూనిట్ల పెరటి కోళ్లు వెలుగు ఏపీఎం రవికుమార్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీఎం రవి మాట్లాడుతూ పొదుపు సంఘాలలో ఉండే మహిళలకు కోళ్ల పెంపకం ద్వారా ఆదాయాన్ని సమకూరుస్తాయని, ప్రస్తుతం కోళ్లకు డిమాండ్ ఉండడం వల్ల పెరటి కోళ్లకు మంచి గిరాకీ ఉందని అన్నారు. ఒక యూనిట్ విలువ 3300 అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెలుగు వివోఏలు లబ్ధిదారులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి పేద మహిళ కూడాను ఆరోగ్యంగా ఉంటూ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని రక్షించుకుంటూ అట్లనే వాళ్ళ కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం కూడా రక్షించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పెరటి కోళ్ళ పెంపకం అనే కార్యక్రమాన్ని మొదలు స్టార్ట్ చేసింది. అయితే ఈ పెరటి కోళ్ళ పెంపకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన మండలంకి, కలువాయి మండలానికి 100 యూనిట్లు శాంక్షన్ చేశారు. అందులో ఒక్కొక్క యూనిట్ కాస్ట్ 3300గా నిర్ణయించారు. అందులో 8 పెట్టెలు ఉంటాయి, 3 వచ్చేసి పుంజులు ఉంటాయి. మొత్తం 11 యూనిట్గా ఒక యూనిట్లో ఉంటాయి. యూనిట్ కాస్ట్ 3300. దీంతోపాటు మెడిసిన్ కూడాను ఇస్తున్నారు. ఈ మెడిసిన్ ఎందుకంటే కోడి వేరే ప్రదేశం నుంచి మన ప్రదేశానికి వస్తుంది కాబట్టి వెంటనే దానికి ఇబ్బంది కలగకుండా చనిపోకుండా ఉండేదానికోసం ఆ మెడిసిన్ వాడిందంటే పరిస్థితులకు తగ్గట్టుగా అది ఆరోగ్యంగా ఉండేదానికోసం మెడిసిన్ ఇచ్చారు. అయితే ఇప్పుడు ఈ కోళ్ళు తీసుకెళ్ళిన తర్వాత వెంటనే వాటికి నీళ్లు అవి ఎలాగే ఇవ్వాలంటే బెల్లం ఒక పావు కిలో బెల్లంలో లీటర్ కానివ్వండి, 1.5 లీటరు నీళ్లు కలిపి అవి నీళ్లు బెల్లం కలిపిన నీళ్లు కోళ్ళకి తాపాలి. తర్వాత రాగులు, సజ్జలు ఇవి మిక్సీలో వేసి ఒకసారి ఆడించిన తర్వాత అవి నూగు నూగుగా తయారవుతాయి, నూకల్లాగా. అవి ఒక 3 రోజులు వాటికి ఆహారంగా ఇచ్చిందంటే ఈ కోళ్ళు పౌష్టికాహారంగా ఉంటాయి. తర్వాత మనం రెగ్యులర్గా మన ఇంటి దగ్గర బియ్యం కానివ్వండి, వడ్లు కానివ్వండి అవి వేసిందంటే అవి తిని ఆహారంగా బాగా పటిష్టంగా తయారవుతాయి. తర్వాత ఇప్పుడు ఇవి కోడి ఒక్కొక్క వెయిట్ వచ్చేసి ఒక్కొక్క కోడి వెయిట్ 1 కేజీ ఉంది. మొత్తం 11 కేజీలు ఉన్నట్టుగా ఉంది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు, గౌరవ పీడీ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ కోళ్ళ డిస్ట్రిబ్యూషన్ అనేది ఇప్పుడు జరిగింది. మొత్తం 100 యూనిట్లు, 100 మంది లబ్ధిదారులు కూడా వచ్చేసి ఈ కోళ్ళు తీసుకెళ్తున్నారు.